ఆదిలాబాద్ జిల్లా బోధ్ గ్రామ పంచాయతీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం వాయిదా పడింది. నిర్ణీత సమయానికి ప్రమాణ స్వీకారానికి వార్డు మెంబర్లు హాజరు కాకపోవడంతో అధికారులు కార్యక్రమాన్ని తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే సర్పంచ్, ఉప సర్పంచులు మాత్రం కార్యక్రమానికి హాజరయ్యారు. వార్డు సభ్యులు హాజరవడానికి ఎంపీడీఓ గంట సమయం ఇచ్చినప్పటికీ వారు రాలేదు. చివరకు ఉదయం పన్నెండున్నరకు హాజరైన వారితోనే ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మొత్తం పదహారు మంది వార్డు సభ్యులు డుమ్మా కొట్టినట్లు సమాచారం.
ఫోన్ చేసి అందరినీ పిలిపించు. గ్రామ పంచాయతీ రెండవ సాధారణ ఎన్నికలు ముగిసిన తర్వాత ప్రభుత్వం యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం ఈరోజు మనము బోత్ గ్రామ పంచాయతీకి ఎన్నికైనటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్ అలాగే వార్డు సభ్యులకు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. సో ఇట్టి కార్యక్రమము మనము ఈరోజు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నిర్ణయించుకున్నాము. అయితే సర్పంచ్, ఉప సర్పంచ్ తప్ప మిగతా వార్డు సభ్యులు ఇంకా రాలేరు కాబట్టి ఇంతకుముందే నేను గౌరవ కలెక్టర్ గారికి అలాగే డిపిఓ సార్ గారికి మాట్లాడడం జరిగింది. సార్ వారి యొక్క పై అధికారుల యొక్క ఆదేశానుసారము ఒక గంట అంటే పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ సభను వేచి చూ చూడండి అని చెప్పేసి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ సమావేశాన్ని వాయిదా వేస్తూ దాని తర్వాత ఎవరు ఎవరు వస్తే వాళ్ళని ప్రమాణ స్వీకారం చేయించి ఏర్పాట్లు చేస్తారు. కాబట్టి పంచాయతీ కార్యదర్శి అంజయ్య గారు ఒక నిమిషం ఒక నిమిషం అంజయ్య గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంజయ్య గారు
శశిరాజ గారు, మీరు చెప్పిన మీ మీ మాట గౌరవిస్తాం, మీ మాట గౌరవిస్తాం. కులాల కులాల బేరం కాదు. మీరు పన్నెండున్నరకు ఓళ్ళ స్థానంతో చేపిస్తారా?
అంతే అంతే అదే పన్నెండు గంట గంటలకు రమ్మని చెప్పేసి పన్నెండున్నర గంటల వరకు రమ్మని చెప్పేసి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
అది చెప్పండి. ఒంటి గంట కానీ ఎల్లరి మధ్య సందర్భం చేపిస్తారా?
ఇచ్చిన తర్వాత అందరూ దయచేసి ఇక్కడనే ఉంచండి.
ఓకే.
పన్నెండున్నర గంటలకు ఎగ్జాక్ట్లీ.